इंतजामिया, नाअहल इंतजामिया, हरामखोर S H O.
Pak ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో అక్కడి ప్రజలు భారీ ఆందోళనలకు దిగారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Awami Action Committee A C C నేతృత్వంలో కొద్ది కాలంగా పీఓకేలో నిరసనలు సాగుతున్నాయి. అయితే సోమవారం ఈ నిరసనలు మరింత ఉధృతం చేశారు. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధిని పూర్తిగా గాలికొదిలేసిందని నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డెబ్బై ఏళ్లు గడుస్తున్న పీఓకేలోని ప్రజలకు పాక్ ప్రభుత్వం కనీస ప్రాథమిక హక్కులు కూడా కల్పించలేదని అవామీ కమిటీ నేత ShoukatNawazmir మండిపడ్డారు. పీఓకేలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ ముప్పై ఎనిమిది డిమాండ్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ షటర్ డౌన్, వీల్ జామ్ పేరుతో అవామీ యాక్షన్ కమిటీ తరపున సమ్మెకు పిలుపునిచ్చినట్లు ప్రకటించారు ఆయన. అలాగే ప్రభుత్వం తమ డిమాండ్ల విషయంలో చర్చలు జరపడానికి ముందుకు రావాలని, ఒకవేళ ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే నిరసనలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. POK ప్రజలు కూడా పలు ప్రాంతాల్లో పాక్ బలవంతపు ఆక్రమణల నుంచి విముక్తి కల్పించాలని నినాదాలు చేస్తూ రోడ్ల మీదకొచ్చి ఆందోళనలకు దిగారు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తీవ్రమవుతుండటంతో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పాక్ ప్రభుత్వం పీఓకేలో పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించింది. ఇంటర్నెట్ కూడా నిలిపేసింది.